ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట నూతన తహసీల్దార్గా పి గీతావాణి బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలో భాగంగా పన్నాలు జిల్లా దాచేపల్లి మండలంలో తహసీల్దార్గా పనిచేస్తున్న గీతావాణిని నాయుడుపేట తహసీల్దార్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో సోమవారం ఆమె బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయ ఉద్యోగులు, సిబ్బందికి నూతన తహసీల్దార్ గీతావాణికి శుభాకాంక్షలు తెలియజేశారు.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం. ఒక్కసారి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను పల్నాడుకి వేసారండి, పల్నాడు దాచే. హలో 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 అమ్మా. నమస్తే అమ్మా. రాజేంద్ర గారిది నేను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.